ఈ పోస్టర్ అంట ప్రార్థన చేసి ఓపెన్ చేద్దాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. మాకు నువ్వు అనుగ్రహించినటువంటి పరిచర్యలో భాగంగా మరి ఈ నెల 20, 21, 22, 23 తారీఖుల్లో నువ్వు సిద్ధపరిచినటువంటి మహాకూటములు, ఉపవాస సువార్త కూటములనైనా ప్రత్యేకమైన కూటములుగా నువ్వు ఆశీర్వదించావు. 9 వసంతాలు జరిగించావు. 10వ వసంతంలో మేము అడుగుపెట్టాం. ఘనంగా జరిగించు నాయన. చదువుకున్నోళ్ళు మరి చదువుకొని వస్తారు, చదువు లేనోళ్ళు ఫోటో చూసి అడిగి తెలుసుకొని వస్తారు కనుక వారి సౌకర్యార్థం ఇలా చేశాం. తప్పైతే క్షమించు. మా ముఖాలు ఎక్స్పోజ్ చేసుకుందామని, మమ్మల్ని కనపరుచుకుందామని కాదండి, నీ బిడ్డల సౌకర్యార్థం ఈ పని చేశాం. మమ్మల్ని మన్నించి వీటిని ఆశీర్వదించి బిడ్డల కళ్ళల్లో ఇవి పడేటట్లు చేసి వారు మరి ఆ కూటాల యొక్క డేట్స్ తెలుసుకొని సంతోషంతో ఆ 4 దినాలు మాతో పాటు కలిసిన ఆయన సంతోషంలో, ఆ పండుగలో, ఆనందంలో, ఆ రక్షణానందంలో, ఆ మహిమాయుక్తమైన ఆనందంలో వారు కూడా పాలుపంపులు పొందడానికి సహాయం చేయమని. ఎన్ని ప్రాంతాల్లోకి వెళ్తాయి, ఎన్ని చోట్ల ఇవి కనబడతాయి, అక్కడెల్లా కూడా ఆత్మల్ని కదిలించి రప్పించి ఆత్మల రక్షణలోకి నడిపించి ఆత్మీయుల క్షేమాభివృద్ధి కలిగించి అన్య జనుల్లో నీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీ ఏర్పాట్లన్నింటిలో నీ హస్తం ఉంచమని. ఇక్కడ మా చేతుల్లో ఉన్నాయే కాదు, సొంతంగా కొంతమంది వారి వారి ప్రాంతాల్లో వారు ఫ్లెక్సీలు కడతా ఉంటారు, పోస్టర్లు వేస్తూ ఉంటారు. వారి యొక్క పరిచర్య కూడా దీవించు. అందరికీ సమాచారం అంది అందరం సంతోషంగా కలుసుకొని నిన్ను మహిమపరుచుకొని 4 దినాలు కూడా మేము అక్కడే గడపడానికి కృపనిమ్మని. స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ త్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తు నామంలో వీటిని ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తున్నాం తండ్రి, ఆమేన్. రైట్.
అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా గట్టి.
THANDRI SANNIDHI MINISTRIES ఉపవాస మరియు సువార్త మహాకూటములు. కొంతమందికి డౌట్ వచ్చింది, ఇదేంది సువార్త కూటములు కదా, మహాదగిలి ఇచ్చారు ఏందని డౌట్ వచ్చింది. మహాకూటములు అంటే మన మినిస్ట్రీకి ఇవి పెద్ద కూటాలు. ఇక గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఫాస్టింగ్ ప్రేయర్ జరుగుతాయి. అక్కడ ఉపవాస ప్రార్థన మరియు సువార్త కూటాలని పోస్టర్లు వేస్తున్నారు. వాటికి వీటికి కొంచెం వేరియేషన్ ఉంటుందని ఉపవాస మరియు సువార్త మహాకూటములు. ఇది అన్ని సంఘాలు కలిసి, మన బ్రాంచ్ సంఘాలు అలాగే మెయిన్ బ్రాంచ్ అందరం కలిసి కూడుకునేటువంటి కూటాలు కనుక మన అందరికీ టోటల్ మినిస్ట్రీకి ఇవి పెద్ద కూటాలు కనుక సంతోషం సార్ అంటే ఒక రకం మహా సంతోషం అంటే ఇక అంతకు మించిన సంతోషం. కాబట్టి కూటాలు, మహాకూటాలు.
అది దాని మీనింగ్, పెద్ద కూటాలని. కాబట్టి తప్పకుండా మీరు ఈ పోస్టర్లను ఇతరులకి తెలియజేయండి. అలాగే మీ మీ ప్రాంతాల్లో కూడా మీకు దేవుడు పైసలు ఇచ్చి ఉంటే మీ ప్రాంతాల్లో కూడా మీరే ఇవి మీకు ఫోన్ చేస్తే వాట్సాప్కు పంపిస్తారు. చక్కగా మీరు మీ మీ ప్రాంతాల్లో తెలియజేయండి. ఇక మీదే బాధ్యత.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్
10వ ఉపవాస సువార్త మహాకూటములు నిర్వహించు తేదీలు 2024 ఫిబ్రవరి 20, 21, 22, 23వ తేదీలలో,
అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారములు.
సమయం 20వ తేదీ ఉదయం 10 గంటల నుండి 23వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు. స్థలం చిలకలూరుపేట ప్రక్కన కొత్త రాజాపేట సమీపంలో, పల్నాడు జిల్లా.
వాక్యోపదేశకులు ఆత్మాభిషిక్తులైన దైవజనులు ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ బి షాలేం రాజు గారు మరియు సంఘస్థులు. ప్రార్థించండి, పాల్గొనండి.